ఈ రోడ్లన్నీ వేసింది ఆయనే. మీరు చెప్పాలమ్మా. మొత్తం ఈ రోడ్డు ఈ రోడ్డు అన్నీ మనమే. ఈ రోడ్లన్నీ వేసింది నేనే.
గ్లాస్ గుర్తు ఎమ్మెల్యే గారు ఇంతకు ముందు పది సంవత్సరాలు చేశారు. ఈసారి గెలిపించుకుంటే మీకు ఏమైనా ఉన్నా చిన్నకోలు ఏమైనా ఉన్నా చేసి పెడతారు అమ్మా. అమ్మ తల్లి, ఏ గ్లాస్ గుర్తుకు వేయాలమ్మా. మీరు ఎదురుండమ్మా కొంచెం చెప్పండి.
అమూల్యమైన ఘనమైన విలువైన ఓటు ముద్రను వేసి మన అంజిబాబు గారిని గారే మన అంజిబాబు గారు మన తెలుగుదేశం
చేసిన వ్యక్తి మన అంజిబాబు, మన అంజిబాబు ఎన్నికల గుర్తు. అమ్మలారా, అయ్యలారా, అడిగమ్మ వచ్చేసి
ఇప్పుడు ప్రచారం చేసుకుని వచ్చేసాను మన వాళ్ళు.
కార్యక్రమం పాల్గొన్నటువంటి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, అభిమానులందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నాం. తొమ్మిది గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఈ యొక్క ఆరు ఏడు వార్డులన్నీ కూడా పూర్తిగా మరి ఆ ప్రచార రథం ఎక్కడికి వెళ్తుందో అక్కడికి కూడా ప్రతి చోటుకి కూడా వెళ్ళి మన యొక్క ప్రచారాన్ని సక్సెస్ చేసుకుందాం. గాజు గ్లాసుని, కమలం గుర్తుని పూర్తి స్థాయిలో ప్రతి ఇంటికి తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి పేరు పేరున కోరుకుంటున్నాం. ప్రచారం చేసుకుంటూ వచ్చేద్దాం. ప్రచారంలో మాత్రం ముందు వస్తుంది. అక్కడ కలుస్తూ అందరూ కూడా నాయకులందరూ కూడా లోపలికి వెళ్ళండి. ఇటు లోపలికి వెళ్ళండి అందరూ కూడా. ఇటు నాయకులందరూ కూడా ప్రచారం చేసుకుని.